కానీ
ఆ జంతిల్ని ఎత్తుకొని నేనైతే అసలు.
వెరీ గుడ్ గారు. టుడే మేము వచ్చాము గుర్రాల బయల. మా కొర్నేలియస్ గారు తీసుకొని వచ్చారు.
కొండెక్కించేస్తున్నారు కొర్నేలు గారు, అలసిపోతున్నాము.
అది చూద్దాం. Jenny, hi, come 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 come. కిందకి ఇప్పుడు మేము వెళ్తున్నాము గుర్రాల బయల కొండ సందుల్లో. వాగుల్లోంచి ఇందులోంచి వాటర్ వస్తుంది, నీరు వస్తుంది సెలయేరులాగా. పైనాపిల్ చెట్లు ఇలా ఉంటాయి చక్కగా ఎర్రగా. ఇదిగోండి మేము కొర్నేలు గారితో వచ్చాము. అడవంతా తిప్పేస్తున్నారు ఆయన. చెప్పండి ఎలా ఉంది మీ అనుభూతి?
అలసిపోతున్నాం, అనుభూతి ఏముంది, అంతా తిరిగిన ప్రదేశమే. కానీ ఈరోజు కొత్త,
ఇలా ఉంది.
ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఏరియా తిరగడం మానేశాను. ఇప్పుడు చూస్తే ఈ పులిసీమలు ఎక్కేస్తాను, టపా టపా పులిసేస్తాను అంతే, కింద పడిపోతాను. ఎవరో మంచినీళ్ళు, మరుగునీళ్ళు.
చెప్పండి ఎలా ఉంది, చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే పండక్కిన తర్వాత. అమ్మో చాలా ఉన్నాయే, కింద పడు. వీక్గా ఉంటుందేమో, పర్లేదా?
బొప్పాయి కాయలు ఎంత పెద్దవి ఉన్నాయో ఇవన్నీ తెంపాం. కొంచెం గొంతుకు పట్టుకుంటుంది దగ్గర. ఈయన మాకు కావాల్సిన బొప్పాయి పళ్ళన్నీ చక్కగా తెంపారు.
ఈ సంవత్సరం అయితే కాసినట్టు కనపడలేదు.
డాడీ డాడీ
పెద్దగా కాసినట్టు కనపడలేదు. కాసిందని పెద్ద పొంగులు పొంగిందని కానీ ఇది ఎక్కడ కాసింది?
ఏమ్మా వాటర్ కావాలా డాడీ?
రాకు.
ఇవన్నీ కూడా జీడిపిక్కలు,
ఇవి నేను నేరేసామండి.
ఏరా
ఇవన్నీ పళ్ళు.
నేను నేరాము, మళ్ళీ రేపు వేస్తాం.
పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, పండుగ ఉన్నప్పుడు ఎలా ఉంటాయి.
ఏమన్నా చెట్లు బాగున్నాయి. అబ్బో, చెట్లు భలే ఉన్నాయి కొండలు.
టేకు చెట్లు, టేకు చెట్లు అదిగోండి చివరి కనబడుతున్నారు కదా, ఆయనే కొన్నేళ్ళు మమ్మల్ని తీసుకొచ్చిన మార్గదర్శి. మమ్మల్ని ఎలా కొండలా మొత్తం అన్ని ఎక్కించేస్తున్నారు చూపించడం కోసం.
చూపించడం కోసం.
మంచిది.
మరి ఇలాంటి లొకేషన్ ఎప్పుడు చూస్తారు? ఇలాంటి టైంలో కదా చూస్తారు.
అంటే మీ పరిస్థితి మొత్తం మీరు ఎంత కష్టపడతారనేది తెలియజెప్పడం పైన ఏం చేస్తున్నారంటే చూడండి, ఆ ప్లెయిన్ ల్యాండ్స్ అక్కడ ఉన్నాయి కొండలకి పైన.
తెలియజెప్పడం కోసం.
మనకి దగ్గరగానే ఉంది కొండ, కొండ పక్క నా
తినండి పండు మంచిది. బాగాలేదు.
ఇలాగే ఉన్నాయి.
ఇదిగోండి పళ్ళు, మంచి పళ్ళు ఉన్నాయండి.
ఇప్పుడు కొన్నేలియస్ గారు మన కోసం ఒక మంచి పండుని ఏర్పాటు చేశారు. బట్ క్యాచ్ ఉందో ఇది
అదిగో ఆ చెట్టు ఏది అదిగో పులు ఇదిగో తోకన ఏది కనపడలేదు.
ఇదేమో కింద కన అవునండి.
ఇప్పుడు ఎక్కుతున్నారు, ఒక కర్ణ అందిస్తున్నాం మేము. అద్భుతమైన ఒక పండు కిందకి పడుతుంది.
మీరు ఎటు పక్క ఎటు పక్క ఉంటారు చూడండి.
కరెక్ట్గా చేతి నేను ఇటు ఇటు పక్క ఉంటాను,
అటు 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 నువ్వు అవతల పక్క వెళ్ళండి.
యువతల పక్క అయ్యండి వద్దా?
వద్దు, అవతల పక్క వెళ్ళండి.
హాయ్. ఇప్పుడు కోర్నెల్ గారు చెప్పారు పండు అటు పక్క ఉన్నా సరే ఇటు పక్క పడుతుందని. మరి మన చేతిలోకి వస్తుంది అటు పక్క వెళ్తుంది చూడాలి. కానీ పండు కరెక్ట్గా చేతిలో పడకపోతే
ఓకే అబ్బో
ఒకటి నా చేతిలో పడ్డది, ఒకటి నా చేతిలో పడ్డది, ఇంకోటి ఏమో ఆకస్మికంగా మన చేతిలో లేకుండా కొర్నేలు గారు మరొక ఆయన పంపించారు. కాకపోతే పక్కన పక్క నుంచి పంపించారు, చేతిలో పడినవ్వలేదు.
ఇది
ఇక్కడ అన్నీ ఎక్స్పెక్ట్ చేసింది కాకుండా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అన్నీ జరుగుతాయి ఇక్కడ. ఇది మీ కాళ్ళ దగ్గర పడి ఎలా ఉందంటే చూడు, తేలా గట్టి తేలా.
చూడండి,
అమ్మో మీ కాలు మీద పడుతుంది ఇది.
పోయి
మీరు చెయ్యడ్డట్టు తప్పు చేశారండి, మీరు చెయ్యడ్డట్టు తప్పు చేశారు. నా చేతిలో పడినది పర్లేదు, ఏం చేద్దాం,
ఇంకోటి ఉన్నట్టు ఉన్నది కర్ర బండి.
నేను పట్టేసుకుందాం అనుకున్నాను,
పడేసుకుందాం అనుకున్నారు, అవలేదు పని అవ్వలేదు.
అలా నీ ఎక్కడ ఆగుతుంది?
మీరు ఆపలేరు, అది కరెక్ట్గానే వచ్చింది అది.
కరెక్ట్గానే వచ్చిగా నేను
పర్లేదండి.
మాంసం పోయింది.
చూడండి ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అన్ని కొన్నేళ్ళుగా చేపిస్తున్నారు వెనకదర. కరెక్ట్ చేతిలో మాత్రం పని అవ్వట్లేదు.
చూడండి
అది నీ చెయ్యి అటు అటు పోతే కరెక్ట్ పట్టేసింది.
పడేసింది కానీ నేను పట్టుకుందా అని నేను అనుకున్నాను,
నువ్వెలా పట్టుకోగలుగుతావు? ఒక చేతి పట్టుకోగలవా?
అందుకే కర్ర ఒగ్గాను.
అది ఓకే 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 చాలు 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 చాలు, పారిపోతుంది. అది అది అది
వారిని ఆగమంటే ఆగలేదు, ఆగమంటే ఆగలేదు, ఆగమంటే ఆగలేదు ఇది పండు.
ఇంకా ఇటు ఉన్నట్టు అది తూర్పు పక్క.
మంచి పండే బాగా ఇది అయిపోయింది.
పర్వాలేదు, ఇప్పుడు తినేయవచ్చు.
ఇందాక పండు కూడా బాగానే ఉంది, బాగుంది.
బాగానుంది
పర్లేదు, ఇదే ఎక్స్పీరియన్స్.
బాగానుంది, ఏమవలేదు,
వావ్ వావ్,
బాగానుంది. అటు తినేయచ్చు. అటు అటు పడి
భోజనం చేసినట్టు తినడమే ఇది. కోసుకొని తిందామంటే అవదు.
చితి అలా అలా ఉంచండి. అలా అది కోసుకొని తినేద్దాం.
ఇదా చూడండి,
మేము అటుక్కోండి, అలా ఇటుకు కాదు బాబు, అటు.
ఇటు ఉండాలా
అటు అలాగే ఉండాలి. ఇది ఇటు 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 తిరిగి ఉండాలి ఇటుకి.
నా మీద
అది అలాగా
అది ఓకే
మేము అడ్డితే చాలు.
అంతే. భూమి మీద గబీమని పడిపోకుండా. ఇంకా ఉన్నాయా?
మీద పడిందంటే పచ్చికాయన పట్నం పలుతుంది.
ఇది ఇది ఉన్నా చూడండి,
ఇటు ఇటు పక్క.
ఇది ఇటే వస్తుంది, ఇటే.
చూడండి కొట్టే.
నీ మీద కనబడిపోదు చూడు. ఓ
పాడేరు, వదిలే వదిలేండి, అలా వదిలేండి.
కొట్టిందా?
ఇంకా లేదు.
మొత్తానికి
నీ వెనకాల నీ వెనకాల కొమ్మలో చూడు.
ఈ రెండు కొమ్మలు లేదా లేదు,
ఈ కొమ్మలో రెండు వెళ్ళి ఏరేసినవి.
పరువు లేదు, పచ్చ. సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా
ఇంకా లోపల లేదు, చెట్టు తీసేయడమే.
చక్కగా నాలుగు నిమిషాలు పదిహేను సెకండ్లో చక్కగా మంచి పళ్ళు తెంపారు. కొన్ని పగిలిపోయాయి, కొన్ని గారి గారి వల్ల కొన్ని చెప్పకుండా కిందకు వస్తాయి. అన్నింటికీ గల కారణం కొన్నేళ్ళు గారు.
చెప్పకుండా కిందకి వస్తుంది.
కొంచెం పళ్ళు.
దేవి డెంగుమని ఇందాకన్నా డబ్బా పట్టుకొని
బాగా మెత్తగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి.
అదేమో
పాపం అడవిలో ఒంటరి జీవి, పుచ్చకాయ తింటున్న ఒంటరి జీవి.
జెన్నీ అడవిలో వంట జీవితం ఉండదు. ఏదో టైటిల్ పెట్టాడు మీ డాడీ.
ట్రావెలింగ్ బ్యాగ్లో పెడితే సమానంగా లోకం.
వెళ్ళిపోతున్నాను పోతున్నాను.
తేతని పిలుస్తుంది.
అందరు బాగా భరించేస్తున్నారు పిల్లలు కనపడని.
బాట కావాలని
బాయ్.